మండలకాల దీక్ష అంటే ఏమిటి? మండలకాల దీక్ష ఎన్ని రోజులు వేస్తారు? అలానే మండలకాల దీక్షలో మనం చేయవలసిన పనులేమిటి? అయ్యప్ప స్వామి శనిదేవుడికి ఇచ్చిన మాట ఏమిటి? అయ్యప్ప భక్తులు నల్ల బట్టలు ఎందుకు వేసుకుంటారు? అలానే మన ఛానల్ కానీ ఫస్ట్ టైం వచ్చింటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. పురాణాల ప్రకారం అయ్యప్ప స్వామి శని దుష్ప్రభావాల నుంచి తను భక్తులను రక్షించేందుకు నలభై ఒక్క రోజుల వ్రతం చేపట్టమని చెప్పినట్టుగా చెప్తారు. ఎందుకంటే శని చెడు ప్రభావాలు ఏడున్నర సంవత్సరాల పాటు కొనసాగుతుంది. అందువల్ల అనేక ఇబ్బందులు, కఠినమైన జీవితం ఎదుర్కోవాల్సి వస్తుంది. అందుకే వాటి నుంచి బయటపడేందుకు ఇలా అయ్యప్ప స్వామి దీక్ష చేసి స్వామివారి ఆశీర్వాదంతో శని బాధల నుంచి కూడా మనం తప్పించుకోవచ్చు. అలానే మీకు ఫుల్ వీడియో కావాలంటే కింద లింక్ ఉంది, ఓపెన్ చేయండి. అయ్యప్ప దీక్ష ధరించిన వ్యక్తి స్వామి అంటే భగవంతుని స్వరూపమనే చూస్తారు. ఈ నలభై ఒక్క రోజులు అన్ని ప్రాపంచిక సుఖాలకు దూరంగా ఉంటారు. ఉదయం సాయంత్రం చన్నీటి స్నానం చేస్తూ ఏకభోజనం చేస్తూ ఉంటారు. జుట్టు గోర్లు కత్తిరించరు, చెప్పులు కూడా వేసుకోరు. అలానే ధూమపానం, మద్యపానం సేవించడం అనేవి కూడా చెయ్యరు.